Hi friends, welcome to V R updates Telugu channel. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటంటే కనుక ఏపీ మహిళలకు సంబంధించి ఈ ఆగస్ట్ నెలలో అయితే మూడు పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ఆ పథకాల పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్దాం. ఏపీ మహిళలకు ఈ ఆగస్ట్ నెలలో అయితే మూడు పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. అందులో మనం మొట్టమొదటి పథకం మనం చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నిండిన ప్రతి మహిళకు అకౌంట్లో నెలకి పదహైదు వందల రూపాయలనైతే చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే జమ చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని ఆగస్టు పదవ తేదీ పైన అయితే ప్రారంభించే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలను అయితే ప్రభుత్వం విడుదల చేస్తుంది. రెండో పథకం మనం చూసుకున్నట్లయితే ఏపీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం గురించి. ఈ పథకం అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్న ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఎన్నికల హామీల్లో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. కూటమి అధికారంలోకి వస్తే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం సదుపాయం కల్పిస్తామని హామీ అయితే ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈ నేపథ్యంలో ఈ పథకం అమలుకు ఏపీ సర్కార్ అయితే ప్రయత్నాలు అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో మహిళలకైతే ఫ్రీ బస్సు పథకం అయితే ఉంది. దీనిపై ఆర్టీసీ అయితే అధ్యయనం చేస్తున్నారు అధికారులు. ఈ నివే ఓ నివేదికను కూడా రూపొందించారు. ఈ పథకం వల్ల ఏపీసీ ఆర్టీసీకి అయితే నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు అయితే భారం పడుతుందని అంచనాకైతే వచ్చారు. ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్సు పథకాన్ని తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అయితే అమలు అవడం అమలు అవుతుండడంతో వాటిని పరిశీలించారు. ఏ ఏ బస్సుల్లో ప్రయాణం ఉచితం, ప్రభుత్వం నుంచి చెల్లింపులు ఎలా తదితర వివరాలను అయితే అధ్యయనం అయితే చేశారు. ఆర్టీసీలో రోజుకు సగటున ముప్పై ఆరు నుండి ముప్పై ఏడు లక్షల మంది అయితే ప్రయాణిస్తుండగా వీరిలో నలభై శాతం మంది మహిళలని అంచనా వేశారు. అంటే దాదాపుగా పదహైదు లక్షల మందికి అయితే ఉచిత ప్రయాణం అమలు చేయాల్సి ఉంటుంది. తెలంగాణలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు, హైదరాబాద్లో అయితే సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్లోనూ ఉచిత ప్రయాణం అయితే అమలు అవుతుంది. కర్ణాటకలోనూ దాదాపుగా ఇలాగైతే ఉంది. తమిళనాడు విషయానికి వస్తే చెన్నై, కోయంబత్తూర్ నగరాల్లో సిటీ బస్సుల్లో మాత్రమే మహిళలకు ఉచిత ప్రయాణాన్ని సౌకర్యం కల్పించారు. ఆంధ్రప్రదేశ్లో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ ఆర్డినరీ మెట్రో సర్వీసులు మహిళలకు ఫ్రీ బస్సు పథకం కల్పించేందుకు వీలు ఉంది. ప్రస్తుతం ఈ తెలంగాణ, కర్ణాటకలో జీరో టికెట్ అయితే జారీ చేస్తున్నారు. ఇది జీరో టికెట్ అయినా టికెట్లు ఇచ్చే మిషన్లో మాత్రం అసలు ధర ఛార్జీ అయితే నమోదవుతుంది. మహిళలకు జారీ చేసే జీరో టికెట్ల మొత్తం విలువనైతే అధికారులు లెక్కించి రీయింబర్స్ చేయించేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదన అయితే పంపుతుంటుంటారు. ఇక ఎవరెవరు ఈ పథకానికి అర్హులవుతారు అని చూసుకున్నట్లయితే ఈ నేటివ్ ప్లేస్ అనేది ఏపీకి సంబంధించి ఉండాలి. పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఏపీలో ఉండే వాళ్ళకైతే వర్తింపజేయడం జరగదు. అలాగే ఏపీ పీపుల్స్ మాత్రమే ఈ ఈ పథకాన్ని అయితే వర్తింపజేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని అయితే ఆగస్టు ఫిఫ్టీన్త్న ప్రారంభిస్తామని మంత్రి మనకి సత్యప్రసాద్ గారు ఇటీవల విశాఖపట్నంలో అయితే వెల్లడించడం తెలిసిందే. ఈ పథకాన్ని మొట్టమొదటిగా విశాఖపట్నం నుంచే ప్రారంభిస్తామని మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఆధార్ అనేది తప్పనిసరిగా అయితే ఉండాలి. ఆధార్ లేని లేకున్నట్లయితే ఓటర్ ఐడి కానీ లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ మనకైతే ఉండాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డులో మనకు సంబంధించి ప్రయాణికురాలకు సంబంధించి ఫోటో, అడ్రస్ అనేది క్లియర్గా కనిపించాలి. అలాగే కలర్ జిరాక్స్ లాంటివి అయితే అనుమతించకపోవచ్చు. అలాగే పాన్ కార్డులో కూడా అనుమతించకపోవచ్చు. ఎందుకంటే పాన్ కార్డులో మన అడ్రస్ అనేది ఉండదు కాబట్టి ఆ పాన్ కార్డు అయితే అనుమతి చేయకపోవచ్చు. ఇది ఈ పథకాన్ని అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న అయితే ప్రారంభించాలని డేట్ అయితే ఖరారు చేయడం జరిగింది. అలాగే అదే రోజున చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్స్ని కూడా ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించడం జరిగింది. ఈ పథకాన్ని గత ప్రభుత్వమైన వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్స్ని అయితే క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ అన్నా క్యాంటీన్స్ను పునః ప్రారంభించాలని అయితే కసరత్తులను అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకాన్ని కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ప్రారంభించాలని డేట్ ఖరారు చేయడం జరిగింది. సో ఈ రెండు పథకాలను అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న అయితే ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇక మన మనం మూడో పథకం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం కింద స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి తల్లుల ఖాతాలో అయితే సంవత్సరానికి పదహైదు వేల రూపాయలను అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని గురించి అయితే శాసన మండలిలో కూడా చర్చలు అయితే జరగడం జరగడం జరిగింది. మన విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఎంతమంది స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఉన్నట్లయితే అందరికీ కూడా ఈ పథకం వర్తింపజేయడం జరుగుతుందని ప్రగ వెల్లడించారు. ఈ పథకానికి ఉండాల్సిన అర్హతలు మనం చూసుకున్నట్లయితే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి అటెండెన్స్ అనేది డెబ్బై ఐదు పర్సెంట్ అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే ఈ పథకాన్ని అయితే గవర్నమెంట్ మరియు ప్రైవేట్ స్కూల్లో చదివే ప్రతి విద్యార్థికి అయితే అమలు చేయడం జరుగుతుంది. ఇది ఈ పథకాన్ని ఆగస్టు ఇరవై తేదీ పైన అయితే ప్రారంభించే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలను అయితే గైడ్లైన్స్ను ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టబోతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్.